పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మత్తయి శుభవార్త 13వ అధ్యాయము 16, 17 వచనములు. అప్పుడు ప్రభువు తన శిష్యులతో, మీరెంత ధన్యులు, మీ కనులు చూడగలుగుచున్నవి, మీ చెవులు వినగలుగుచున్నవి. మీరు చూచినది చూచుటకు, మీరు వినునది వినుటకు ప్రవక్తలు అనేకులు, నీతిమంతులు అనేకులు ఆరాటపడిరి, కానీ వారికి అది సాధ్యపడలేదు. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులు మూడు రకాలుగా ఉంటారు. మొదటి రకం వారు రాయిలాగా ఉంటారు. ఆ రాయిని మనం నీళ్లల్లో ముంచినా కానీ, నీళ్లల్లో నానబెట్టినా కానీ, నీళ్లల్లో దానిని రోజుల తరబడి అలాగే ఉంచినా కానీ నీటి చుక్కను కూడా అది తనలోనికి రానివ్వదు. చాలా కరుడుగట్టినటువంటి దానిగా ఉంటుంది. రెండవ రకం వారు ప్రియ స్నేహితులారా, బియ్యపు గింజలలాగా ఉంటారు. ఆ బియ్యపు గింజ నానాలి అంటే, ఆ బియ్యపు గింజలోకి కొంచెం నీరు వెళ్ళాలి అంటే దాన్ని నానబెట్టాలి. ఇంకా ఆ బియ్యపు గింజలోనికి ఆ నీరు వెళ్ళాలి, అది ఉడకాలి, అది నీటితోటి నింపబడాలి అంటే దానిని కొంచెం నీళ్లల్లో వేడి చెయ్యాలి, ఉడకబెట్టాలి, అంటే కొంచెం వేడి తలిగించాలి. అప్పుడే అది స్పందిస్తుంది, ఆ నీటిని స్వీకరిస్తుంది. మూడవ రకం ప్రియ స్నేహితులారా, స్పాంజి లాంటి వాళ్ళు. నీరు అక్కడ ఉంటే చాలు, దానిని దాని మీద వేస్తే వెంటనే లాగి వేసుకుంటుంది. కొన్నిసార్లు ప్రియ స్నేహితులారా, దాని ప్రక్కన నీరు అట్ట తాకితే చాలండి, వెంటనే లాగేసుకుంటుందండి నీరన్నీ కూడా. విశ్వాసులు కూడా ఈ మూడు రకాలుగా ఉంటారు. మొదటి రకం వారు ప్రియ స్నేహితులారా, వారికి దేవుని యొక్క వాక్యం ఎంత దొరికినా కానీ మారు మనసు పొందటానికి సిద్ధంగా ఉండరు. అవకాశాలు, ప్రార్థన చేసుకోవటానికి ఎంత అవకాశం దొరికినా కానీ ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉండరు. ఇంకా ప్రియ స్నేహితులారా, వాళ్ళు ఎన్ని అద్భుతాలు చూసినా కానీ, దేవుడు వారి జీవితంలో ఎంత కృపని, ఎన్ని అద్భుతాలు చేసినా కానీ వాళ్ళు దేవుని దగ్గరికి రావటానికి వారికి మనసొప్పదు, లోకానుసారముగానే జీవిస్తూ ఉంటారు ప్రియ స్నేహితులారా. ఇక రెండవ రకం వారు ప్రియ స్నేహితులారా, వారు వినగా వినగా దేవుని మీద నమ్మకాన్ని పెంచుకుంటారు. కొన్నిసార్లు వాళ్ళకి హెచ్చరికలు కావాలి, కొన్నిసార్లు వారికి తదేకమైన ప్రార్థనా జీవితం కావాలి. మారు మనసు పొందుతారు, నిదానంగా పొందుతారు, చాలా కష్టంగా పొందుతారండి. కానీ మూడవ రకం వారు అటువంటి వారు కాదు.
వారికి దేవుని దగ్గరికి వెళ్ళటానికి, ప్రార్థన చేసుకోవటానికి, బైబిల్ చదవటానికి ఒక చిన్న అవకాశం దొరికితే చాలండి, వెంటనే వారు దేవునిలో మరి ఏటి ఒడ్డున నాటబడినటువంటి చెట్టులాగా ఎదుగుతారు. ప్రియ స్నేహితులారా, ఏటి ఒడ్డున నాటబడినటువంటి చెట్టు ఏ విధముగా పచ్చగా ఉంటుందో ఆ విధంగా దేవుని చేత దీవించబడతారు. వారి జీవితంలో దేవుడు చిన్న కార్యం చేస్తే చాలు, వారు మరిచిపోరు. దానిని 10 మందితో పంచుకుంటారు, దేవుని కార్యం, దేవుడు నాకు ఈ గొప్ప కార్యాన్ని చేశాడని. ఆ విధంగా వాళ్ళు స్పాంజిలాగా వెంటనే ప్రియ స్నేహితులారా ఆ దేవుని యొక్క కృపని స్వీకరిస్తారు. మనం ఏ విధంగా ఉన్నాం? ఈ రోజున ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, రాయిలాగా ఉన్నామా మనం? దేవుని కృప మనకి మళ్ళీ మళ్ళీ వచ్చినా కానీ చూడకుండా, వినకుండా, దేవుని కృపను పొందుకోకుండా మనం జీవిస్తున్నామా? లేకపోతే కొన్నిసార్లు మనం దేవుడి సన్నిధికి వెళుతున్నాం, కానీ దేవుని చేత తాకబడకుండా, దేవుని ఇచ్చేటువంటి మారు మనసు లేకుండా మనం జీవిస్తున్నామా? దేవుడు మనకిచ్చేటువంటి ఆ యొక్క సందేశాలను స్వీకరించి హృదయ పరివర్తన లేకుండా మనం బ్రతుకుతున్నామా? రాయిలాగా మారు మనసు లేకుండా, దేవుని కృప మన హృదయంలోనికి రాకుండా మనం రాయిలాగా బ్రతుకుతున్నామా? లేకపోతే మనం బియ్యపు గింజలలాగా ఉంటున్నామా? దేవుడు మనల్ని కొన్నిసార్లు దండించాలి, కొన్నిసార్లు హెచ్చరించాలి, కొన్నిసార్లు గద్దించాలి. ఈ బియ్యపు గింజలను కూడా మనం ఏం చేయాలి? కొన్నిసార్లు నీళ్ళలో నానబెట్టాలి. అదేవిధంగా ఇంకా అవసరమైతే నీళ్ళల్లో వేసి పొయ్యి మీద పెట్టి వాటిని ఉడకబెట్టాలి. అప్పుడే అవి నీటిని తమలోకి పూర్తిగా స్వీకరిస్తాయి. లేకపోతే మనం ఏ విధంగా ఉన్నాం? స్పంజిలాగా ఉన్నామా? ఒక స్పాంజి నీటిని వెంటనే ఆకర్షిస్తుందండి, ఆ నీటిని ఎమ్మటే స్వీకరిస్తుందండి. మరి నీవు ఏ విధంగా ఉన్నావు? దేవుని కృప, దేవుని అవకాశం, దేవుని దీవెన, దేవుని యొక్క ఆపర్చునిటీ నీ దగ్గరికి వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు వెంటనే దానిని స్వీకరిస్తున్నావా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. మత్తయి శుభవార్తలో 13వ అధ్యాయంలో 4వ వాక్యం నుండి యేసు ప్రభువు విత్తువాని ఉపమానాన్ని బోధిస్తారు. ఏం చెప్తారు ఈ విత్తువాని ఉపమానములో యేసు ప్రభువు? విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుచుండెను. కొన్ని విత్తనములు బాటలో, దారిలో పడిపోయాయి, పక్షులు వాటిని ఎత్తుకొని పోయాయి. కొన్ని విత్తనాలు మరి రాతి నేల మీద పడ్డాయి, అవి వెంటనే వెండిపోయాయి. కానీ కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలలో పడ్డాయి, అవి మొలిసినవి కానీ ముళ్ళ పొదలు వాటిని అణిచివేశాయి. కానీ కొన్ని సారవంతమైన నేల మీద పడ్డాయి, అవి ఫలించాయి, ఎదిగాయి, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాయి. మత్తయి శుభవార్త 13వ అధ్యాయము 4వ వాక్యం నుంచి 6వ వాక్యం వరకు మనం ఈ వాక్యాన్ని చదువుకుంటాం. ప్రియ స్నేహితులారా, మనం ఏ విధంగా ఉన్నాం? దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క కృపని, దేవుని యొక్క దీవెనని మనం వెంటనే ఈ నూరంతలుగా ఫలించినటువంటి ఈ యొక్క విత్తనాల వలె ఉన్నామా? లేకపోతే ఈ యొక్క విత్తనాలు పడినా కానీ స్వీకరించినటువంటి భూమిలాగా ఉన్నామా? ఫలించే భూమిలా ఉండమని, ఫలించే భూమిలాగా మనల్ని మార్చమని ఆ దేవాది దేవుని ప్రార్థించుకుందాం. ప్రియ స్నేహితులారా, మార్కు సువార్తలో 8వ అధ్యాయము 18వ వాక్యములో యేసు ప్రభు శిష్యులను గద్దిస్తున్నారండి. మార్కు సువార్త 8వ అధ్యాయము 18వ వాక్యములో యేసు ప్రభు శిష్యులని గద్దించుచున్నారు. ప్రియ స్నేహితులారా, ఏమంటున్నారు? మీకు కనులు లేవా? మీ చెవులు మొద్దుబారినవా? అప్పుడే మీరు మందగించితిరా? గమనించనండి. ఎందుకని? యేసు ప్రభు అప్పుడే 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో ఆహారాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ పడవలో నడిచి వెళుతున్నారు శిష్యులు. పడవలో యేసు ప్రభుతో ప్రయాణమై వెళుతున్నారండి. ప్రయాణాన్ని సాగిస్తున్నారు, నడిపిస్తున్నారు. ఆ సమయంలో ప్రభు వాళ్ళకి పులిసిన పిండి గురించి ఉపమానాన్ని చెప్తున్నాడు. వాళ్ళు అనుకుంటున్నారు భోజనాన్ని గురించి చెప్తున్నాడు యేసు ప్రభు అనుకున్నారు. ప్రియులారా, కొన్నిసార్లు మనము కూడా దేవుని కృప మన హృదయాన్ని తడుతున్నా కానీ మన రాయిలాగా మన మనసును తెరవకుండా, మన హృదయాన్ని తెరవకుండా జీవిస్తున్నాం. ఈరోజు ప్రభువును వేడుకో, తండ్రి నీ కృప, నీ దీవెన, నీ యొక్క ఆశీర్వాదం నా వద్దకి, నా కుటుంబానికి దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే స్పందించే హృదయాన్ని నాకు ప్రసాదించయ్యా. నీ కృపను స్వీకరించే మనసును నాకు ఇవ్వయ్యా. రాయిలాగా ఉండకుండా, ఈ బియ్యపు గింజలలాగా ఉండకుండా, ఈ స్పాంజిలాగా నీ కృపను వెంటనే స్వీకరించుకొని దీవించబడేటువంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించు తండ్రి అని ఈనాడు ప్రత్యేకంగా వేడుకుందాం. ప్రియ స్నేహితులారా, ప్రభువును ప్రార్థించుకుందాం. తండ్రి, నన్ను రాయిలాగా ఉంచక ప్రభువా, మారు మనసు అవసరమైనప్పుడు నేను వెంటనే మారిపోయేటువంటి, నా పాపముల కొరకే ప్రాయశ్చిత్తపడేటువంటి సహృదయాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని ఆ దేవాది దేవుని ఇదిగో నాతో ఏకీభవించి ప్రార్థన చేయండి. ప్రియ స్నేహితులారా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, నీకు మా మీద ఉన్న ప్రేమ వలన నీవు మరలా మరలా మమ్మల్ని సందర్శిస్తూ ఉంటావు, మమ్మల్ని దీవిస్తూ ఉంటావు, మాకు ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటావు మారు మనసు పొందటానికి. దివ్య బలి పూజ ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా, దివ్య సంస్కారాల ద్వారా, జపమాల ధ్యానము ద్వారా ఎన్నో అవకాశాలు ఇస్తున్నావు ప్రభువా. కానీ మాలో చాలామంది నీ కృపను పొందకుండా రాయిలాగా, బండబారిన హృదయములాగా మేము బ్రతుకుతున్నాం. ఒకవేళ మాలో ఎవరైనా కానీ అటువంటి హృదయంతో ఉంటే మమ్ము క్షమించండి ప్రభువా. ఇకనైనా ఈ రోజైనా కానీ పౌలు గారు అంటున్నారు, ఇదే కృపాకాలము, ఇదే రక్షణధనము, ఈనాడైనా నువ్వు మారు మనసు పొందుకో అంటున్నాడు.
తండ్రి, మా హృదయాలను మార్చండి, మా మనసులను మార్చండి, మా కుటుంబాలను మార్చండి. ఒకవేళ మాలో కొంతమంది విన్నా కానీ ఇంకా ఇంకా వినాలని మారు మనసు లేకుండా బియ్యపు గింజల్లాగా హెచ్చరికలు చెప్పినా కానీ గద్దించినా కానీ ఇంకా ఎదురు చూస్తున్నాం, ఇంకా గొప్ప కార్యాలు జరగాలని ఆ విధంగా జీవిస్తున్నట్టయితే ప్రభువా, మాలో కనువిప్పు కలిగించు ప్రభువా. మాలో స్పాంజిలాగా నీ కృపకి స్పందించే ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఈ వాక్యాన్ని చివరి వరకు చూడగలిగారంటే మీరు స్పాంజి లాంటి వాళ్ళు. అంటే దేవుని కృపను పూర్తిగా పొందుకోవాలి అని ఆశపడుతున్నటువంటి వారు. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించుగాక. God bless you.